ఎవరు కూడా మిస్ అవ్వకండి ఈ నెక్లెస్ అనేది ఆర్డర్ చేసుకోవడం, ఎందుకంటే అంత యూనిక్ ప్యాటర్న్ అనమాట. నేను ఫస్టే అందుకే రివీల్ చేసేసాను, స్క్రోల్ చేసేస్తారేమో ఏదో ప్యాకింగ్ వీడియోనే కదా, ఓపెనింగ్ వీడియోనే కదా అని, అందుకే ముందరగానే చూపించేశాను. అసలు ఎక్సలెంట్ ఉంది. నేనైతే ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు. జస్ట్ నార్మల్గా meeshoలో స్క్రోల్ చేస్తూ ఉంటే నాకు కనిపించింది. సర్లే తక్కువ ప్రైస్కే ఉంది కదా అని నేను ఆర్డర్ చేశాను. వచ్చాకైతే అసలు మాటలు లేవన్నమాట. నాకైతే ఇంత యూనిక్ పీస్ మీకు ఎక్కడ కూడా దొరకదు. అంటే బయట మనకి నార్మల్ రొటీన్ ప్యాటర్న్సే ఉంటూ ఉంటాయి. ఇలాంటివి మనం ఎంత అడిగి ఎక్స్ప్లెయిన్ చేసిన వాళ్ళకి ఇలాంటివి అయితే మనకు దొరకవు అనమాట. అంత బాగుంది. అండ్ తర్వాత దీనికి క్యూట్గా ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చాడు. చాలా చిన్ని చిన్నిగా ఉన్నాయి. అంటే ఇక్కడ డిజైన్ అంటే నెక్లెస్లో ఏదైతే ప్యాటర్న్ ఇచ్చాడో ఎలిఫెంట్ ప్యాటర్న్ సేమ్ అదే వచ్చిందనమాట మనకి ఇక్కడ. కానీ మీరు పెట్టుకున్నప్పుడు లెఫ్ట్ ఇయర్కి రైట్ ఇయర్కి చెక్ చేసుకుని మీరు పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇదైతే నాకు చాలా తక్కువ ప్రైస్కే పడింది. అని చూసారు కదా ఈ స్టోన్స్, తర్వాత క్వాలిటీ కూడా చాలా బాగుందన్నమాట. యూనిక్ పీస్ ఇదైతే మీకు కన్ఫర్మ్గా చెప్తాను, బయట ఎక్కడ కూడా ఇలాంటివి దొరకవు. అండ్ నేను ఫైనల్గా మీరు ఇది ఎలా ఆర్డర్ చేసుకోవాలనేది కూడా నేను స్క్రీన్ రికార్డింగ్ అనేది యాడ్ చేశాను. ఎందుకంటే అందరూ లింక్స్ అని అడుగుతున్నారు. మనకి షార్ట్ వీడియో కింద లింక్స్ ఇస్తే మనకు ఓపెన్ అవ్వవు అనమాట. అందుకోసం నేను ఏం చేస్తున్నానంటే మీరు ఎలా ఆర్డర్ చేసుకోవాలనేది చెప్తున్నా. మన ఛానల్ ఎలా ఓపెన్ చేసిన తర్వాత చూసారు కదా, హోము, వీడియోస్, షార్ట్స్, ప్లేలిస్ట్ అని ఉన్నాయి. ఇక్కడ పోస్ట్ ఆప్షన్లోకి వెళ్తే ఇక్కడ నేను అంటే ఏవైతే ప్రొడక్ట్స్ వీడియోస్ చేస్తున్నానో అవన్నీ కూడా ఇక్కడ ట్యాగ్ చేస్తాను. ఇక్కడ రీడ్ మోర్లోకి వెళ్ళారనుకోండి, దీనికి సంబంధించిన లింక్స్ అన్నీ వస్తాయి. అందులో మీరు ఆల్ ప్రొడక్ట్స్ లింక్ అని ఉంది కదా, అక్కడ క్లిక్ చేసినట్లయితే నేను ఏదైతే ప్రొడక్ట్స్ ట్యాగ్ చేశానో అవన్నీ కూడా మీకు ఓపెన్ అయిపోతాయి. అందులో మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకుని ఆర్డర్ చేసుకోవచ్చు. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. First time చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.